హలో అక్క.
నందు.
హలో అక్క, నీతో ఒక మాట చెప్పాలక్క. ఫోన్లో చెప్పేది కాదక్క, డైరెక్ట్ ఇంటికి వచ్చి చెప్తాను.
అవునా, సరే ఇంటికి రావే మరి, ఇంట్లోనే ఉన్నా, ఇంటికి రా. ఆ, రా.
సరే అక్క, ఇంటికి వస్తున్నా.
నందు వచ్చేసావా?
వచ్చానక్క.
కూర్చోవే. ఏమైంది ఇంత అర్జెంటుగా ఫోన్ చేసావు?
ఏం లేదక్క, ఒక మాట మాట్లాడాలి నీతో. చాలా బాధగా ఉంది.
చెప్పు, దేని గురించి? ఎందుకే చెప్పవే, దేని గురించి? ఏమైంది అట్లున్నావు? మొగుడు చచ్చిన దాంట్లాగా.
ఏం లేదక్క, నీకు ఒక మాట చెప్పాలా?
దేని గురించి?
ఒక అబ్బాయి లవ్ చేస్తున్నానంట.
ఎవరు మమ్మీ అతను?
లవ్ అంట, లవ్. మన కొంచెం ఎవరైనా ప్రేమిస్తారని నీ పిచ్చి కాకపోతే తల్లి.
అయ్యో, ఎక్కడ చూడలేదు లవ్.
ఛీ,
లవ్ అంటే అసలుకి గొజ్జలకి లవ్
నేను
ఏమో అక్క,
ఏంటి
నమ్మను చెల్లి.
ఆ అబ్బాయి సీరియస్ అంటుండు, నేనేమో ఫ్రెండ్గా ఉండమన్నాను.
ఏ అబ్బాయి ఎవ్వడే పేరు?
అసలుకి? పేరు ఏం పేరు మమ్మీ అతని పేరు?
అతని పేరు చింటూ.
అవునా, ఎందుకు లవ్?
చింటూ.
మనకు తెలుసు కదా, ఎవరు నిజాయితీగా ఉండరే తల్లి, మనకు అవన్నీ సెట్ కావు లవ్వులు గివులు. నాకు తెలుసు అయితే ఎవరు లవ్ వద్దమ్మా, అందరితో ఫ్రెండ్లీగా ఉండమని చెప్తాను నేనైతే గన.
కొట్టద్దు.
ప్రేమిస్తారు, నాలుగు రోజులు ఉంటారే తల్లి, తర్వాత డబ్బులు మా మంచి మనతో కొద్ది రోజులు ఉంటారు, మన డబ్బు తింటారు, వాళ్ళు మోజు తీరాక మళ్ళీ వెళ్ళిపోతారు. అందరి విషయాలలో జరిగేది అదే. మమ్మల్ని అందరినీ చూసి కూడా మళ్ళీ ఎందుకమ్మా ప్రేమ? మగోడైనా ఎప్పటికైనా ఆడదాన్ని చేసుకోక తప్పదు. ఫ్రెండ్లీగా ఉండాలి, అవసరమైతే వాడుకోవాలి, అంతవరకే. ప్రేమ గేమని డీప్గా ఎళ్ళకు. చూస్తేదేముంది, నీకు తెలియంది ఎంతమంది కొజ్జోళ్ళు చచ్చిపోతున్నారు ప్రేమ వల్ల. ప్రేమిస్తారు, వదిలేసినప్పుడు మనం ఊరుకోకన్నా ఎదురు తిరిగామనుకో మనల్నే చంపేస్తారు. అనకాపల్లి దీపుని ఎలా చంపేశాడు ప్రేమించినాడు, నాలుగేండ్లు కలిసి చంపేస్తారు. వద్దు ఏమో నందు, ఫ్రెండ్లీగా అయితే ఉండు. నాకు తెలిసి ఆ అబ్బాయి ఉండడేమోనే శాశ్వతంగా, నాకు డౌట్ కొడుతుంది.
లేదక్క, ఉంటాడని నమ్మకం ఉందక్క నాకు, చూసుకుంటాడని.
నమ్మకం అంటే ఎన్ని రోజులు ఉంటుంది ఆ నమ్మకం? కొద్ది రోజులే కదా.
ఏమో నా తలరాత మారచ్చు కదక్క.
ఉంటే మంచిదే, లేకున్నా మధ్యలో ఏదన్నా తేడా వస్తే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ వచ్చి అతను నిన్ను వదిలేసినా నువ్వు అతన్ని వదిలేసినా లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి కదా. అందుకు నేను చెప్పేది.
ప్రామిస్ వేసిండక్క అట్లా చేయనని.
ప్రామిస్ ఏంటి తల్లి, ప్రామిస్ అంటదేంది? అమ్మా నాయన చేసిన పెళ్ళి, మూడు ముళ్ళు వేసిన పెళ్ళి, అగ్నిసాక్షిగా ఏడడుగులు వేసిన పెళ్ళికే ప్రామిసులు లేవు, గేమిసులు లేవు.
ప్రామిస్ ప్రామిస్ అట్లా మచ్చ చేస్తారమ్మా మొగళ్ళు. ప్రామిస్ ఏమి లేవు
కోర్టుకెళ్ళి డైవర్స్ తీసుకుంటున్నారు వదిలేసి.
ఈ కాలంలో.
లేదక్క, ప్రేమిస్తాను, నిన్నే పెళ్లి చేసుకుంటాను అంటుండక్క.
ఓ పెళ్ళి నువ్వు పిల్లలుగా అంటావా?
అసలు
పిల్లలు కనకపోయినా ఎక్కడైనా తీసుకుందాం అంటుండక్క.
పిల్లలు పుడతారా నీకు?
వాడు మగపిల్లోడు, వాడికి ఒక వంశం కావాలి. ఎవరికో పుట్టింది తెచ్చిన బిడ్డను తీసుకొని పెడితే వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నావా? పిచ్చా నీకు?
యాక్సెప్ట్ చేయరు
నువ్వు కొజ్జాదనే కాబట్టి నీకు ఇలాంటి ఆలోచనలు అన్నీ కలుగుతాయి.
ఏమో అక్క, వాడంటే చాలా ఇష్టం నాకు.
కానీ వాడికి గల వాడి ఫ్యామిలీకి కలవదు. మన సొంత అన్నదమ్ముడైతే మనం అలాగే చేస్తామా? పిల్లల్ని కనకుండా దత్తకు తెచ్చి పెంచుకోమంటామా? ఎవరికైనా బ్లడ్ రిలేషను వాడి వారసత్వం కావాలనుకుంటారు కానీ ఎవరి బిడ్డనో తెచ్చి పెంచుకోవాలని ఏ ఫ్యామిలీ ఒప్పుకోరు నందు.
నాకు వాడే ఇష్టం అక్క చాలా.
ఎంతుంటే ఏంటంట దూరాలు.
ఇంకోటి, నువ్వు అంతగా వదులుకోలేను ప్రేమిస్తున్నా అంటే నువ్వు ఇంకొక ఆప్షన్కి నువ్వు యాక్సెప్ట్ చేయాలి. ఏదంటే, ఇన్ కేస్ ఆ అబ్బాయికి పెళ్ళి కుదిరిన అమ్మాయితో పెళ్లి చేయడానికి వాళ్ళ ఫ్యామిలీ సిద్ధపడితే హ్యాపీగా పెళ్లి చేసుకోరు అమ్మాయితో, అమ్మాయిని పెళ్లి చేసుకో, నాతో కూడా ఉండు.
లేదక్క, నేను అట్లా
ఓ అమ్మో, అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దు, నీతోనే జీవితాంతం ఉండాలంటే ఎవ్వడూ ఉండడు. నేను రాసిస్తా నీకు. నాతో ఉన్నాడా బాబు? నన్ను వదిలేసిపోలేదు.
వద్దక్క, నాతోనే ఉండదు.
తప్పు చెల్లి,
వదిలేసిపోయి మా గురువుని పోయి మళ్ళీ వేరే మన అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేయలే, అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకోలేదా?
ఆడదాన్ని చేసుకున్నాడు. నేనేం చేస్తాను ఇప్పుడు? ఏడ్చినా కేసు అయింది, ధర్నా చేసినా అన్నీ చేసిన, రచ్చరచ్చ చేసా ఈ హైదరాబాద్లో, నీకు తెలీదా?
ఏమి కాలేదు మళ్ళా. తెలుసు నీకు.
ఉండరే తల్లి, ఎవరు శాస్త్రంగా అట్లా అనద్దు. నీ చెల్లి నా మాట అయితే విను. ఎందుకంటే అబ్బాయి ఒకవేళ పెళ్లి చేసుకొని పోయినా సరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అడ్డు చెప్పొద్దు. అలాగే నాతో కూడా ఉండు, అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోను, అదైతే బెస్ట్ ఆప్షన్ అనుకుంటున్నా. అటు నువ్వు బాధపడద్దు, అటు అబ్బాయి బాధపడద్దు, అటు అబ్బాయి ఫ్యామిలీ కూడా బాధపడద్దు. ఎందుకంటే అబ్బాయి ఫ్యామిలీ మన ఫ్యామిలీ ఎలాంటిదో వాళ్ళది అలాంటి ఫ్యామిలీ కాబట్టి ఒక ఫ్యామిలీని బాధ పెట్టడం మంచిది కాదని నా ఆలోచన.
అక్క, ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది అక్క అమ్మ నాన్న వదిలేసి.
దిగులైన నడిరేయి ముసిరింది, కలవర పెడుతోంది పెను చీకటి.
నీ దగ్గరికి వచ్చి అడిచి అడుగుతుంటే నువ్వు అట్లా చెప్తుంటే ఎట్లా అక్క చెప్పు.
కొండంత శోకం
నువ్వు ఇప్పుడు చెప్తుంటే ఏడేళ్ళ కింద నా గతం కూడా గుర్తుకొ గుర్తుకొస్తుంది. ఎందుకంటే నేను కూడా తల్లిదండ్రులను వదిలేసి ఫస్ట్లో
నాకే ఎందుకు శాపం?
ఎవరైనా కానీ చెల్లి ఫ్యామిలీస్ వదిలేసి వస్తాము, తల్లిదండ్రులను వదిలేసి వస్తాము. కానీ కొద్ది రోజుల తర్వాత అయినా ఫ్యామిలీస్ మనల్ని యాక్సెప్ట్ చేస్తారన్న ధైర్యంతోనే మనం ఉంటాము. సో ప్రజెంట్ నాకైతే ఫ్యామిలీ యాక్సెప్ట్ చేశారు, నీకు కూడా రీసెంట్గా యాక్సెప్ట్ చేశారు చేస్తారన్న ఆశతో నేను ఎదురు చూస్తున్నాను. కానీ పంతిగాడి కోసము మనం ఇలా రిస్క్లో పడ్డము కరెక్ట్. అది చెల్లి, నువ్వైతే ఆలోచించుకో. నువ్వైతే డీప్గా ప్రేమించుకో, అబ్బాయి ప్రేమిస్తున్నాడు కాబట్టి ఫ్రెండ్లీగా ఉండు. ఎన్ని రోజులు అతని ప్రేమ ఉంటుందో, ఎన్ని రోజులు నీతో ప్రేమగా ఉంటాడో చూద్దాం, సరేనా? కొద్ది రోజులు అయితే నార్మల్గా ఉండు. నువ్వైతే ఎక్కువ డీప్గా ఉండకు. నువ్వు ఒంటరిగా ఉండి డీప్గా ఉంటావు. డైలీ మాతోనే తిరుగు, మా ఇంట్లోనే వచ్చుండు, సరేనా? లేకంటే నువ్వు ఇంకా వాడి మాయలో పడుతున్నావు, నాకు అర్థమైంది. బిల్కుల్ నేను ఆ అబ్బాయిని నిన్నైతే కలపడానికి ట్రై చేయను. ఎందుకంటే జీవితాంతం నీతో ఉంటాడనుకుంటే వాడి కోసం ఏమైనా చేయగలము అందరం కలిసి. ఆ ఎప్పటికైనా ఆడదాన్ని చేసుకొని పోవాలి, అది సృ- సృష్టి ధర్మమే. మగవాడని పుట్టాక ఆడదాన్ని పెళ్లి చేసుకోవాలా, వంశం నిలబెట్టాలి. అది సృష్టి ధర్మము. సృష్టికి విరుద్ధంగా మనం ప్రవర్తించడం చాలా తప్పు. ఎవరికైనా అదే చెప్తా, మార్చడానికి ట్రై చేస్తా. సరేనా? నీ మనసులో ఏమన్నా ఉందా ఇంకా?
నాకు వాడుక.
ఆ, రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుందంటే నేనే చెప్తాను. నేనైతే చేయను. మీ అమ్మా నాన్న కలవాలంటే చెప్పు, మీ అమ్మా నాన్నకు మాట్లాడదాం, బతిమలాడుకుందాం, తల్లిదండ్రులకు దగ్గర చేస్తా. మగవాడికి మాత్రం దగ్గర చేయాలని అనుకోను. ఎందుకంటే ఏ సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, ఎప్పటికైనా వాడు నిన్ను వదిలేస్తే బాధపడాల్సింది నువ్వే, నిన్ను చూసి మేమే బాధపడాలి. అది సరేనా? రేపు ఆ అబ్బాయిని పిలిపి ఈ ఇంటికి, సరేనా? మాట్లాడతాను అతను ఎవరో, సరేనా?
ఓకే.
ఓసారి అబ్బాయితో మాట్లాడుతాను, అప్పుడు చూద్దాం, సరేనా? నువ్వైతే మనసులో ఎలాంటివి పెట్టుకోకు, మాతో ప్రశాంతంగా తిను, రూపాయి సంపాదించుకో, మా వెనక తిరుగు, మమ్మల్ని చూసైనా నువ్వు మారాలి, సరేనా? అతను నీతో కలిసి ఉంటే నాకు సంతోషమే, వదిలేసిపోతే బాధ అది, సరేనా? రేపు పిలిపిస్తావా అబ్బాయిని?
పిలిపిస్తా.
ఓకే, రేపు పిలిపి మాట్లాడదాం.